అండి, నమస్తే. ఈరోజు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై. వాటికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్ లివర్స్, సన్నగా చాప్ చేసుకున్న త్రీ మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ కచ్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, కొద్దిగా పుదీనా. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాం. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి వేడయ్యాక three tablespoon oil, oil వేడైంది. ఇందులో ముందుగా హోల్ గరం మసాలా వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్. పచ్చిమిర్చి వేగాక ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేద్దాం. ఎందుకంటే సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా మాడవు. ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పుదీనా,
త్వరగా ఆరిపోయేది. ప్రమాదం క్లోజ్ అయిపోయాక చేసేవాళ్ళు.
పుదీనా వేసి
మంట వేగంగా పెరిగేది. బాడీ బిల్డింగ్ చాలా మెలకువగా చేసేవాళ్ళు.
కలిపేసుకుందాం.
ఇప్పుడు నేను మంట వెలుగులో చెత్తలు పూడ్చుకుంటాను.
శుభ్రం చేసి పెట్టుకున్న లివర్స్ వేద్దాం.
ఇది పనిచేస్తుంది. ఇక్కడ ఒకప్పుడు జీవించి సర్వైవ్ అయిన ప్రజలకి ఇది సౌకర్యం కల్పించింది. కానీ ఇది ప్రమాదకరమైన చోటే. రేపు ఏమవుతుందో ఎవరికి తెలియదు.
అంతా కలిపేసుకొని
నేను ఉదయం నేను కొన్ని కప్పలు లేదంటే చిన్న చిన్న చేపల్ని భయపడతాను. రాయి ప్లేస్లో విషపూరితమైన కప్పలు ఉండవు. హ్యూమిడిటీలో నాకు నిజంగా ఇప్పుడు ఆ షార్క్స్ కావాలి.
అంతా కలిపేసి
ఈ తాబేలు కాబట్టి కానీ దీన్ని వేగంగా చంపేయాలి.
ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసుకుందాం.
నేను
మధ్య మధ్యలో
దీన్ని చూడండి, దీన్ని చూడండి, ఇదిగో చూడండి.
కలుపుతూ ఉండాలి.
ఇది ఒక ఒక స్కాన్ ఓరల్ స్నేక్ లో చాలా విషం ఉంటుంది.
కలిపి మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మూత తీసుకొని ఒక్కసారి అంతా మళ్ళీ ఒకసారి కలపాలి. ఇందులోకి వెళ్ళి వాటర్ వస్తాయి. వాటర్ ఇంకేంత వరకు మనం కారపొడి కానీ ఏది వేసుకోకూడదు. వాటర్ ఇంకిన తర్వాతనే వేసుకోవాలి, లేదంటే స్మెల్ వస్తుంది. మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మూత తీసి
ఇక్కడ ఎక్కడో ఒక చోట నుంచి లేదు.
వాటర్ దగ్గర పడిపోయింది.
సమస్యలను ఆలోచిస్తాను.
ఇందులోకి కారం త్రీ టేబుల్ స్పూన్. మీరు ఎంత తినాల తినగలుగుతారో అంత కారం వేసుకోండి. మేము మాత్రం త్రీ త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం.
ఆయన ఖచ్చితంగా ఇక్కడే.
కొద్దిగా జీలకర్ర పౌడర్,
చెప్పానా? అదిగో అక్కడ పట్టేశాను.
కొద్దిగా ధనియా పౌడర్
Hi my friend, nice. Hi hello, pleasure meeting you.
వేసి అంతా ఒకసారి కలిపేద్దాం.
అంతా ఓకేనా? అనుమానంగా ఉన్నాను. ఏం ఓకే, మీరు రెడీగా ఉన్నట్టేనా? ఎస్, నేను రెడీగా ఉన్నాను.
లివర్స్ని ప్రతిసారి కలపద్దు, ఎందుకంటే పీసెస్ పీసెస్గా అయిపోయి స్మెల్ వచ్చేస్తుంది.
అయితే మనం ఈ ప్రాంతాన్ని ఎలా వెళ్ళబోతున్నాం? పోతున్నాను. ఇక్కడ నుంచి మనం కంటికి కనిపించకుండా వెళ్ళాలి. తప్పకుండా. అలాగే మనం ఓకే అలర్ట్ గా కూడా ఉండాలి. నాకంటూ తెలియదు బాబు, మీరేం చెప్తే అదే ఫాలో అయిపోతాను. ఆసమ్.
ఒకసారి అంతా కలిపేసి
ఓకే, మన ప్రయాణం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకుందాం.
యా, కానీ ఏం షార్కో తెలుసుకోవడం కష్టం.
ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పిచ్చాగా దంచుకొని ఇలా పైన వేసుకోవాలి.
మీరు చిన్నదే తీశారు.
చాలా టేస్టీగా ఉంటుంది.
బ్యాగ్ నన్ను మార్చేసింది.
అంతా ఒకసారి కలిపేసుకొని
సో చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎక్కడ పోతున్నాను? నాకు గుడ్ లక్ చెప్పండి. ఓకే, మీరు చెట్టెక్కే ముందు ఒక విషయం చూపిస్తాను. మీకు బాగా తెలిసిన, మీరు ఎంతగానో ఇష్టపడే వారి సందేశాలను రికార్డ్ చేసి నేను తీసుకొచ్చాను మీకోసం. ఓకే ఓకే, ఏమి చూపించారు అంటే ఇది ఒక లేడీ సందేశం, మీకు బాగా తెలిసిన వ్యక్తి, మీరంటే ఆమెకు చాలా ఇష్టం ఆవిడ.
కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా మనం దాన్ని మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అంతా ఒకసారి వేసి కలిపేసి లాస్ట్లో
యా, మీరు చూస్తారా? రెడీ? రెడీ.
కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి లివర్ ఫ్రై రెడీ.
మీరు చూసినట్లయితే ఎలా ఉన్నాయో కొంచెం అబ్జర్వ్ చేయండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
ఇవి నీళ్ళు అవును, మనం నీళ్ళు వెళ్తున్నాం అంటే మన నీడను మనం అనుసరించాలి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయనట్టయితే.
ఇది రోజంతా లెక్క చూసుకుంటే వర్కౌట్ కాదు, గంటకోసారి చెక్ చేసుకుంటే చాలు.